Hello everyone, welcome back to Bandhavya Sametha Anil. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి దోసకాయ రోటి పచ్చడి. నా స్టైల్లో దోసకాయ పచ్చడి ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ దోసకాయ పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక దానిలో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి జీలకర్రను చిటపట్టమనివ్వాలి. చిటపటమన్నాక 10 పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్లో బాగా మిర్చిని ఫ్రై చేసుకోవాలి. మిర్చి ఫ్రై అయ్యాక ఒక చిన్న టమాటాను కొంచెం కొత్తిమీర వేసి నూనెలో వేయించుకోవాలి. నూనెలో కొంచెం సేపు వేయించుకున్న తర్వాత మూత పెట్టి టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు, 2-3 వెల్లుల్లి వేసి స్టవ్ బంద్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ముందుగా చల్లార్చి పెట్టుకున్న టమాటా మిర్చి వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్గా గ్రైండ్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దాన్ని మిక్సీని పల్స్ మోడ్లో ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని దానిలో హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అవి మంచిగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ దానిలో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని వాటిని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. కరివేపాకు ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్సర్కి వేసి పెట్టుకున్న దోసకాయ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. దోసకాయ పచ్చడిని యాడ్ చేసుకొని 1 మినిట్ వేయించుకోవాలి. 1 మినిట్ చాలండి, ఎక్కువ వేయించుకోకండి. నెక్స్ట్ అంతే, సింపుల్ అండ్ టేస్టీ dosakaya pachadi రెడీ. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, బాయ్ బాయ్.